నల్లరేగడి భూములల్లో బోర్లు ఎక్కువ శాతం పడవు. పడ్డా కానీ అవి బోర్ హోల్స్ కూలిపోతుంటాయి. మళ్ళీ పడ్డ వాటర్ ఇట్లా సరిగా రావు. దీనికి కారణం ఏంటి సార్ మీ జియాలజికల్గా కారణాల వల్ల?
గిరి, మనకు భూగర్భ జల అన్వేషణలో ఎక్కువగా ఎక్కడైతే అగ్నిశిలలు ఉంటాయో ఆ ఏరియాలో వాటర్ అనేది ఎక్కువగా రావు.
Okay sir.
ఒకప్పుడు కాలంలో భూగర్భ జలస్తరం అనేది భూమి దగ్గరగా ఉండేది.
Okay.
అయితే ఈ సాయిల్స్ ఉంటాయి కదా, సాయిల్స్ రెండు మూడు రకాలు ఉంటాయి మన తెలంగాణలో ఎక్కువగా. ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, ఇసుక నేలలు ఉంటాయి. అయితే ఈ నల్లరేగడి నేలలు ఎందుకు ఏర్పడతాయి అంటే ఏదైతే మాఫిక్ రాక్స్ ఉంటాయి, మాఫిక్ రాక్స్ అంటే లైట్ కలర్ కలర్ కాంబినేషన్ ఎక్కువ ఉంటుంది.
Okay sir. ఓకే.
రాక్స్ అనేవి కొన్ని మినరల్స్ సముదాయం చేత ఏర్పడతాయి.
ఓకే.
ఆ మినరల్స్ ఎట్లుంటాయంటే కొన్ని లైట్ కలర్ మినరల్స్ ఉంటాయి, డార్క్ కలర్ మినరల్స్ ఉంటాయి. డార్క్ కలర్ కలర్ మినరల్స్ కలిగి ఉన్న ఒక రాయి, ఉదాహరణకు బసాల్ట్ అనే ఒక బేసిక్ ఇగ్నియస్ రాక్, అది డీకంపోజ్ జరిగినప్పుడు, శిథిలీకరణం చెందినప్పుడు దానిలో ఉన్న ఏదైతే ఎలిమెంట్స్ ఉంటాయో, మినరల్స్ ఉంటాయో, ఆ మినరల్స్ సాయిల్ లాగా ఏర్పడతాయి.
ఓకే. ఓకే. ఓకే.
దీనికి చాలా సంవత్సరాలు, కొన్ని మిలియన్ సంవత్సరాలు పడే అవకాశం ఉంటుంది.
Okay sir.
అయితే ఈ నల్లరేగడి భూములకు ఏముంటుందంటే, నల్లరేగడిని మన geological terminology, hydro geological condition ప్రకారం అక్కి క్లూడ్ అంటాం. It's not a good aquifer. Aquifer అంటే పొరాసిటీ ఉండాలి, పర్మబిలిటీ ఉండాలి.
Okay.
అదే అక్విక్లూడ్ అంటే ఇన్ the case of చెరువు మట్టి, నల్లరేగడి భూములలో ఏమైందంటే పొరాసిటీ ఎక్కువ ఉంటుంది.
Okay. ఓకే.
ఉదాహరణకు మామూలు వాన పడ్డదనుకో, మామూలు వాన పడితే ఒక పది రోజుల దాకా అది ఆరని కూడా ఆరదు.
Okay. అవును సార్, ఇది నల్ల నేలలు దానం దానం దున్నుకునే భూమి అంటారు.
ఇది ఈ లక్ష రైట్, ఆ లక్షణాన్ని పొరాసిటీ అంటాం.
Okay.
అదే పట్టుకున్న నీటిని కిందికి ఇయ్యదు, కింది భాగం వైపు. ఉదాహరణకి ఒక చెరువు ఉందనుకో, చెరువు కింది భాగంలో ఉన్న ఒక పొలంలో బోర్ వేసినా నీళ్ళు రావు.
ఓకే. ఓకే.
దీనికి కారణం ఇదనమాట. అంటే నీటిని పట్టుకుంటుంది కానీ నీటిని ఇవ్వదు.
Okay sir.
అందువల్ల దాన్ని అక్విక్లూడ్ అంటాము. అందుకనే చెరువు సార్ మనం చెరువు పై కింద భాగంలో ఉంది, పై భాగంలో ఉంది, మన నీళ్ళు రావట్లేదు అంటారు.
Okay sir.
So నల్లరేగడికి అనేది అంటే అది it's not a good aquifer, అది మంచి అక్విఫర్ కాదు.
Okay sir.
ఒకవేళ వాటర్ పడ్డా కూడా తక్కువ పడతాయి, కొలాప్సింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. ఆ కేసింగ్ వేసినా కూడా కేసింగ్ పగిలిపోయే అవకాశం ఉంటుంది, వంకర టింకర్లు అవుతుంటాయి.
Okay sir.
ఇదనమాట దాని వెనక ఉన్న దాగి ఉన్న సీక్రెట్ జియాలజికల్ కండిషన్ ప్రకారం అది.
Okay sir.
ఎవరు పెద్ద మనిషి? నమస్తే, ఎవరు మీది?
ఈ ఊరే ఎలివెంట్
వెలువెడతా మండలం, ఏ మండలం ఇది?
వెలుగొండ మండలం.
వలిగొండ మండలం. ఓకే ఓకే, ఉందా మీకు ల్యాండ్ ఉందా ఇక్కడ?
మాది లేదే, నేను కౌలు చేస్తా వేరే వాళ్ళు,
కౌలు చేస్తుంటారా? మామూలు బోర్లు వేస్తుంటారా?
రెడ్డి వాళ్ళకి చేస్తాను.
ఇప్పుడు ఎవరు మన వెలువెడత చెరువు ఇక్కడ ఉంది కదా, మరి దాని చెరువు ఎఫెక్ట్ ఏమైనా మీకు ఏమైనా ఉంటుందా?
అది పెద్ద అంటే మాకేం రాదు సర్వే.
చెరువు ఎఫెక్ట్ ఏం లేదా? మామూలుగా బోర్లు ఎంత ఎన్ని ఫీట్ల పడుతుంటాయి ఏరియాలో?
బోర్లు అరవై డెబ్బై
అరవై డెబ్బై పడుతుంటాయి. ఎంత వేస్తుంటారు జనరల్గా?
బావు నా చారించి ఎక్కువ వేస్తారు.
ఎంత వేస్తారు ఇక్కడ? అంతేనా? ఓకే ఓకే. బావులు వాడుతారు ఇప్పుడు అంత బోర్లేనా?
చేయించి చేయించులు అట్లాంటివి ఆంధ్రాలో వేసిన అట్లాంటి బోర్లు వేయరు.
ఇక్కడ ఏమయ్యారు మామూలుగా?
మామూలు థర్టీ నుంచి చారించి వేస్తారు ఎక్కువ.
మంచిగా నడుస్తున్నాయా?
అంటే మాకు ఈ కాలువ నీళ్ళు వస్తాయి, మోటార్ వేస్తే బావిలో వేస్తాయి, బోర్ మూడు రకాలు వాటర్.
ఎండ అంటే ఎండాకాలంలో కూడా ఏమి ఎండిపోవు.
ఇదంతా నేనే చేస్తాను. ఇక్కడ నుంచి అక్కడ దాకా రోడ్ అంతా నేనే చేస్తాను.
ఏదైనా మీరే చేస్తారా? ఓకే ఓకే,
ఒక పది ఎకరాలు చేస్తాను.
రైట్. మొత్తం అయితే భూగర్భ జలాలు మంచిగా ఉన్నాయి,
మంచి మాకు మూసి వాటర్ వస్తుంది, బావిలది వస్తుంది, బోర్ మూడు రకాలు వస్తుంది.
మూసి వాటర్ మూడు రకాలు వస్తున్నాయి. ఓకే ఓకే, చూసారా రైతులారా, చెరువు ఇక్కడ ఉంది. ఇక్కడ ఎందుకు చెరువులలో వాటరు, చెరువు వాటర్ ఎందుకు ఇక్కడ వస్తుందంటే ఎక్కువగా ఇక్కడ వెలువర్తి అనే గ్రామం, యాదాద్రి జిల్లా, వలిగొండ మండలం, రెడ్ సాయిల్ ఎక్కువ ఉంటుంది, మిక్స్డ్ ఉంటుంది. కాబట్టి మనకు అక్విఫర్ జోన్ ఏమన్నా సీపేజ్ వాటర్ లాంటివి ఉంటే భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నల్లరేగడి భూములలో బోర్లు వేసుకున్నప్పుడు సైంటిఫిక్ మెథడ్లో బోర్ వేసుకోండి, గుడ్డిగా వేసి నష్టపోదని రైతులకు నా వీడియో ద్వారా సూచన ఇవ్వాలనుకున్నా. Thank you for more videos. Please subscribe my channel. This is me Suman, geologist, seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. Thank you.